శ్రీశైలం మల్లన్న గర్భాలయంలోని హుండీలో దొంగతనం జరిగింది. ఇద్దరు కేటుగాళ్లు దర్శనం పేరుతో గర్భాలయంకి వెళ్లేందుకు లోపలికి ప్రవేశించారు. చోరీకి పాల్పడేందుకు వచ్చిన ఇద్దరు మైనర్ బాలులు అయితే దర్శనానికి వెళ్లే దారిలో ఉండే కాటన్ క్లాత్ హుండీకి చాకచక్యంగా కన్నం వేశారు. హుండీలోని కొంత నగదును దోచుకెళ్లారు. అయితే సెక్యూరిటీ సీసీ కంట్రోల్ రూమ్లో సీసీ కెమెరాలు చూస్తున్న సమయంలో ఇద్దరు మైనర్లు చోరీ చేస్తున్న ఘటనను సెక్యూరిటీ సిబ్బంది పసిగట్టారు. వెంటనే సంబంధిత అధికారులను అలర్ట్ చేశారు. విషయం తెలుసుకున్న ఆలయ అధికారులు సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిఐ ప్రసాదరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అయితే ఒకటో తేదీన ఘటన జరిగిందని సిఐ ప్రసాదరావు తెలిపారు. ఆలయం హుండీలో చోరీ జరిగిన విషయంపై ఇద్దరు మైనర్ నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిఐ ప్రసాదరావు విచారణలో అసలు నిజాలు బయటపడినట్లు పోలీసులు వెల్లడించారు. గతంలోనూ వారిద్దరూ పలుసార్లు చోరీ చేసినట్లు సిఐ ప్రసాదరావు తెలిపారు. అయితే చోరీకి పాల్పడ్డ నిందితులకు సహకరించిన మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని మొత్తం నలుగురిపై కేసు నమోదు చేసి వారి వద్ద నుంచి సుమారు పదివేల నూట యాభై రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నామని వారిని ఆత్మకూరు కోర్టులో ప్రవేశపెట్టినట్లు శ్రీశైలం సిఐ ప్రసాదరావు మీడియాకు వెల్లడించారు. అయితే శ్రీశైలం ఆలయంలో నిధుల పట్ల అలసత్వం వహించిన ఆలయ సీనియర్ అసిస్టెంట్ సురేందర్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ఈవో శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు.